హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు రీసెంట్ గా జరిగిన సంక్రాంతి ఫెస్టివల్ కి మా ఊరికి దగ్గరలో ఉన్న రేవూరు విలేజ్ లో గేమ్స్ అయితే పెట్టారు. ఓన్లీ గేమ్సే కాదండి, ఈ ముగ్గులు పోటీలు కూడా పెట్టారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అయితే చేశారు. ఈ గేమ్స్ పెట్టిన లొకేషన్ అయితే మనకి Revuru high school back side ఉన్న సాయిబాబా టెంపుల్ దగ్గర అయితే కండక్ట్ చేశారు. గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి గెలిచిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు అలాగే ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు. ఈ గేమ్స్ అన్ని పండగ త్రీ డేస్ కండక్ట్ చేసి లాస్ట్ రోజు గిఫ్ట్లు అయితే ప్రొవైడ్ చేశారు. చాలా మంది చాలా గేమ్స్ లో అయితే పార్టిసిపేట్ చేసి చాలా గిఫ్ట్లు ఇంటికైతే తీసుకెళ్లిపోయారు. సంక్రాంతి ఫెస్టివల్ ని ఈ విలేజ్ వాళ్ళు చాలా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక్కడ జరిగిన అన్ని పోటీల్లో ఈ ముగ్గుల పోటీ చాలా పెద్దదనే చెప్పాలి. వీళ్ళు వేసిన ముగ్గులు అయితే సరిగ్గా ఉన్నాయి. వీళ్ళంతా గెలుచుకున్న గిఫ్ట్లను అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే కబడ్డీ విన్నర్స్ కి ఫైవ్ థౌసండ్, రన్నర్స్ కి త్రీ థౌసండ్ అయితే ఇచ్చారు. ఈ ఈవెంట్స్ అన్ని మన రేవూరులో ఉన్న బోయిల్ల జనార్దన్ రెడ్డి గారు అయితే జరిపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఫుల్ వీడియో మీకు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ లో ఉంటుంది, చూసేయండి. Thank you.